వయసు ఉంటుంది. ఎదిగే వయసులో ఎదగాలి. ఎదగకపోతే ఏమంటారు? మరగుజ్జు అంటారు, అంతేనా? ఎదిగే వయసు ఎప్పటి నుంచి ఎప్పటి దాకా? 21, 22 సంవత్సరాల దాకా ఎదుగుతారు. 14, 15 ఏళ్ళ నుంచి. ఆ వయసులో ఎదగలేదనుకోండి ఏమంటారు? మరగుజ్జు, డ్వార్ఫ్. అలా ఉండకూడదు. ఏ సమయంలో జరిగేది ఆ సమయంలో పర్ఫెక్ట్గా సచ్చు లేకుండా జరిగితే గొప్ప ప్రతిఫలాలు మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో దేవుని దాసులు ఉన్నారు. వారు కొద్ది నిమిషాలు గుంటూరు పట్టణంలో దేవుని సేవ చేస్తున్న దేవుని దాసులు కొద్ది నిమిషాలు దేవుని మాటలు అందిస్తారు.
దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah. John Shyam pads, Shyam pads, Shyam పరిగెత్తు. శ్యాము లేడా? సరే, ప్రార్థన చేసుకుందాం. ఈ లోపల తలలు వంచండి. పరిశుద్ధుడా, ప్రేమగల దేవ, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యాలు చేసే దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభా. నీ దాసులను ప్రభా ఈ గ్రామము నుంచి నాయన ఎన్నిక చేసుకొని ఈ గ్రామంలోనే ప్రభ నిలబెట్టి ఈ విధంగా నాయన అయా కొంత సామర్థ్యాన్ని ఇచ్చి నాయన సేవ జరిగిస్తున్నారు. నీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ దినము నాయన పగటి సమయంలో అయా నీ దాసులముగా కూడి నాయన నిన్ను స్తుతించి నిన్ను గణపరిచి నీ మాటలు విన్నాం ప్రభా. మోషే పెద్దవాడైనప్పుడు నా తండ్రి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని నా తండ్రి వారితో ఉండడానికి ఇష్టపడ్డాడని చాలా తేటగా మాతో మాట్లాడారు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. దేవుని సేవకులైన వారు కూడా ప్రభా నాయన సౌఖ్యాన్ని వదిలి ఇదిగో నా తండ్రి నీ విషయమై నిందలు భరించి అవమానాలు భరించి నీ కొరకు నాయన మనుషులను సంపాదించడానికి సంఘాలను కట్టడానికి నాయన బలపరచమని, అలాంటి త్యాగపూరితమైన హృదయాలు కలిగినటువంటి సేవకులుగా మా అందరినీ మలచమని, సహాయకుడు అయి ముందు నడిపించమని తండ్రి వేడుకుంటున్నాం. జ్ఞాపకం చేసుకోండి తండ్రి. నా దేవ నా ప్రభ ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించడానికి మోషేను విమోచకుడిగా నా తండ్రి నాయకుడిగా ప్రభ నడిపించారు. వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు ప్రభా నాయనా. అదేవిధంగా మా ద్వారా కూడా నాయనా అయా ఎంతమందినైతే ప్రభా మీరు రక్షించాలని మీ చిత్తమై ఉన్నదో ఇష్టమై ఉన్నదో ప్రభా మా ద్వారా కూడా ప్రభా అనేకులను నడిపించమని, రక్షించమని, అయా సహాయము చేయమని తండ్రిని ఆత్మాభిషేకం అందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పరిచర్య చేస్తున్న నీ దాసుని బలపరచండి నాయన. 3 దినాలు సభలు ఏర్పాటు చేశారు. ఈ సభల్లో నాయన అయా విరివిగా నీ వాక్యము ప్రకటించబడుచుండగా ప్రభు అనేకులు వచ్చి మేలు ఆశీర్వాదం అనుభవించినట్లుగా సహాయం చేయమని, కృప వెంబడి కృపను అనుగ్రహించమని యేసు ఉన్నత నామమును బట్టి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. సరే చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథములో కొరింథీ మొదటి పత్రిక 9వ అధ్యాయము. కొరింథీ మొదటి పత్రిక 9వ అధ్యాయము. కొరింథీ మొదటి పత్రిక 9వ అధ్యాయము 26 చూడండి. 26 ఏమనుందో చదవండి ఒకసారి.
కాబట్టి నేను గురి చూడవలెనని గురి చూడని వాని వలె పరిగెత్తువాడను కాను.
గాలిని కొడుతున్నట్లు పోట్లాడటం లేదు. కానీ ఒకవేళ
16 నుంచి చదవండి. 16 నుంచి. 16.
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నేను సువార్తను ప్రకటించుచున్నాను,
నాకు అతిశయ కారణము లేదు.
నాకు అతిశయ కారణము లేదు.
సువార్తను ప్రకటింపవలసిన భారము
సువార్తను ప్రకటించవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది.
నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన యెడల
అయ్యో, నేను సువార్తను ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ.
నాకు శ్రమ. ఇది నేను ఇష్టపడి చేసిన యెడల
ఇది ఇష్టపడి చేసిన ఎడల నాకు జీతము దొరుకును.
నాకు జీతము దొరుకును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము
ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము నాకు అప్పగించబడెను.
నాకు అప్పగింపబడెను. అట్లయితే నాకు జీతమేమి?
నాకు జీతమేమి?
సువార్తను ప్రకటించినప్పుడు
సువార్తను ప్రకటించినప్పుడు సువార్త యందు నాకున్న అధికారమును
సువార్త యందు నాకున్న అధికారమును పూర్ణముగా
పూర్ణముగా వినియోగించకుండా
పరచుకొనకుండా సువార్తను వినియోగపరచుకొనకుండా సువార్తను.
ఉచితముగా సువార్తను ప్రకటించుటయే నాకు జీతము. ప్రియులరా, అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘములో మాట్లాడుతూ సువార్త బాధ్యత భారము నా మీద ఉంచబడ్డది. ఒకవేళ సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ అన్నాడు. సువార్తను ప్రకటించవలసినటువంటి బాధ్యత భారము నా మీద ఉన్నది. ఒకవేళ ఆ సువార్త నాకు అప్పగించబడకపోయినా కానీ గృహ నిర్వాహకత్వము నాకు అప్పగించబడ్డది అన్నాడు. స్టేవర్డ్షిప్ అంటారు దాన్ని. అది నాకు అప్పగించబడ్డది అని చెప్తా ఉన్నాడు. అంటే యేసుని తెలుసుకున్న ప్రతి వ్యక్తి, యేసుని ఆరాధిస్తున్న ప్రతి వ్యక్తి, దేవుని సేవకులైన విశ్వాసులైన దేవుని పక్షంగా రక్షించబడ్డ వ్యక్తులందరూ కూడా సువార్త చెప్పాల్సిన బాధ్యత వారి మీద ఉన్నది. దేవునికి స్తోత్రం. నోరు తెరిచి యేసుని గురించి మాట్లాడాల్సిందే. అలా మాట్లాడలేదు అంటే నీవు సువార్త వలన మార్పు పొందలేదు అని అర్థం. సువార్త చెప్పాల్సిన బాధ్యత భారం నా మీద ఉన్నది. ఒకవేళ సువార్త చెప్పకపోతే నాకు ఏంటట? శ్రమ.
సేవకులకి శ్రమలు ఎందుకు వస్తాయి ఇప్పుడు చెప్పండి? సేవకులకి శ్రమలు ఎందుకు వస్తాయి? ఇచ్చింది దీన్ని సైలెంట్గా నిద్రపోతే, నోరు తెరవకుండా ఇంట్లోనే కూర్చుంటే, ఏం పట్టించుకోకుండా, నలుగురికి నాలుగు మాటలు చెప్పకుండా, యేసుని గురించి వివరించకుండా, యేసు గొప్ప కార్యాలు చేస్తాడు, ఆయనను రక్షిస్తాడని చెప్పకపోతే ఏందట? శ్రమ. శ్రమ వచ్చిన తర్వాత మనం డేరా కట్టుకొని ప్రార్థనలు చేస్తాం. 10 రోజులు, 20 రోజులు, 100 రోజులు ప్రార్థన చేసి ఆ శ్రమ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఈ విధంగా సాక్ష్యం చెప్పుకుంటాం, మంచిదే. మరి శ్రమ ఎందుకు వచ్చింది అంటే నువ్వు సువార్త చెప్పకపోతే శ్రమ వచ్చిందట. సువార్త చెప్పాల్సిన భారం మన మీద ఉన్నది. ఒకవేళ నీకు ఆ మనస్సు లేకపోయినా నీకు ఆ పని అప్పగించబడ్డది. నీ మీద ఈ కాడిని యేసు ప్రభువారు మోశారు. ఆయనే అంటాడు, నా కాడి సులువు, నా భారము తేలిక, నా యొద్ద మీరు వచ్చి నేర్చుకోండి, నేర్చుకోండి. ఏమి నేర్చుకోవాలి? సువార్త చెప్పడం ఎలాగో నేర్చుకోవాలి. ఆయన చేసిన ఘనకార్యాలు ఎలాంటివో నేర్చుకోవాలి. పోయిన సంవత్సరం జూలై 26వ తారీఖు భయంకరమైన యాక్సిడెంట్ అయింది. చెయ్యి ఇరిగింది, పన్ను ఇరిగింది, మోకాళ్ళు పగిలిపోయినాయి. సుమారుగా 3-4 నెలలు మంచం మీదనే ఉన్నాను, ఎటు వెళ్ళల. దేవుడు కాచి కాపాడాడు. దేవునికి స్తోత్రం. ఆ కట్లేసుకొని కూడా నెల రోజులకి ఒక ఎంగేజ్మెంట్ చేయడానికి వెళ్ళా. ఫోన్ చేశారు, కట్లున్నాయి, కాళ్ళకి కట్లున్నాయి, చేతికి మెడకేసుకొని ఇట్లా పన్ను ఇరిగిపోయింది, ఈ చెయ్యి కదిలితే నొప్పి వస్తూనే ఉంది. ఫోన్ చేశారు, ఎంగేజ్మెంట్ చేయాలి అయ్యగారు అంటే అసలు నాకు యాక్సిడెంట్ అయిన సంగతి వాళ్ళకి తెలవదు, వాళ్ళకే తెలవదు. సరే వస్తానయ్యా అన్న. ఆ తర్వాత సంసోనయ్య గారికి ఫోన్ చేశారట. సంసోనయ్య గారికి ఫోన్ చేస్తే జోనాబాబు అయ్యగారు వస్తానన్నాడంటే, అయ్యగారు ఎట్ట వస్తా అన్నాడు, అయ్యగారు దెబ్బలు తెలియని కదా, కదలలేకుండా ఉన్నాడు కదా అంటే, అయ్యా వస్తానన్నాడు అయ్యా నాతో అన్నాడు. దేవునికి స్తోత్రం.
భారము బాధ్యత మన మీద ఉన్నది. నొప్పైనా, హింసైనా, ఖడ్గమైన, వస్త్రహీనతైనా, ఉపద్రవాలైనా ఆయన గురించి చెప్పకుండా ఉండకూడదు, చెప్తూనే వెళ్ళాలి. భారం ఇది, బాధ్యత. ఇప్పుడు నీ బిడ్డలకు ఫీజు కట్టుకోవాలంటే ఏం చేస్తావు? అక్కడో ఇక్కడో అప్పు చేసో సప్పు చేసో ఏం చేస్తావు? తప్పకుండా కడతావు. ఫుడ్ పెట్టాలంటే ఏం చేస్తావు? ఏదో ఒకటి చెయ్యవు. అలాగే సువార్త విషయంలో కూడా కలుగజేసుకొని మరి మన సహవాసంలో ఉన్న ఒక డ్రాబ్యాక్ ఏంటంటే, వాళ్ళు మన దగ్గరకు వస్తేనే వాళ్ళకి మనం సువార్త చెప్తాం. వాళ్ళు మన దగ్గరకు వచ్చి ప్రార్థనలో ఉంటేనే వారిని నడిపిస్తాం. అంటే మనకు అంత ఆత్మ ఉందని మన ఫీలింగ్. ప్రజల్లోనికి వెళ్ళం, ప్రజలకు మాటలు చెప్పం. యేసు దేవుడని, దేవుని కుమారుడని, ఆయన రక్షిస్తాడని ఎవరికి బయట చెప్పం, లోపల చెప్తాం. సంఘంలో చెప్తాం, వచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తాం. కానీ బయట సంఘాల్లో అలా కాదు. వారు బయట చెబుతారు, లోపల చెప్పరు. దేవునికి స్తోత్రం. బయట ఎక్కువ చెబుతారు, యేసు దేవుడు, యేసు నమ్ముకుంటే మీరు రక్షించబడతారు అని. ఆ భారము వారి మీద ఉంది కనుక ఆ భారము శ్రమ నుంచి తప్పించుకోవడానికి ఏం చేస్తారంటే బయటికి వెళ్ళి సువార్త చెప్పడం ప్రారంభిస్తారు. కానీ మనమైతే వస్తేనే చెబుతాం. ఏంది చెప్పండి? వస్తేనే చెబుతాం. అంటే మనం బెల్లం వేసి చీమలు లేకపోతే పురుగులు అన్నీ అక్కడికి రావాలని మనం చూస్తాం అన్నమాట. మన కాడ ఏదో పెద్ద బెల్లం గడ్డ ఉన్నట్టు, అంటే మన కాడ పెద్ద ఇంత భక్తి ఉన్నట్టు మనం ఫీలింగ్ ఇస్తూ ఉంటాం. వాళ్ళు అలా కాదు, ఆ పంచదారను ఆ బెల్లాన్ని చల్లుకుంటూ చల్లుకుంటూ వెళ్తారు. దేవునికి స్తోత్రం. అన్ని జీవులకు ఆహారంగా ఉండేటట్టుగా చల్లుకుంటూ వెళ్తారు. అందుకనే ఆ సంఘాలేమో వర్ధిల్లుతున్నాయి, మన సంఘాలేమో అలాగే ఉంటున్నాయి. ఇద్దరు, ముగ్గురు, నలుగురు, 10 మంది, 50 మంది అలాగే ఉండిపోతున్నారు. ఇంప్రూవ్మెంట్ లేదు, ఇంక్రీజ్ అవ్వట్లేదు మనుషులు. కారణం ఏంటంటే మనం బయటికి వెళ్ళట్లేదు. అందుకనే సువార్త ప్రకటించాల్సిన భారము నా మీద ఉన్నది, బాధ్యత నా మీద ఉన్నది. ఒకవేళ ప్రకటించకపోతే నాకు శ్రమ.
శ్రమ. ఈ శ్రమ నుంచి తప్పించుకోవడానికి మనం కూడా ప్లాన్ చేసుకోవాలి. ఏం చేయాలి ఇప్పుడిగా? సేవకులుగా మనం కూడా ఏం చేయాలి? మన పందా మార్చుకోవాలి, మన పద్ధతులు కొన్ని మార్చుకోవాలి. ప్రజల్లోనికి వెళ్ళి యేసు దేవుడని, దేవుని కుమారుడని చెప్పడానికి ఇష్టపడాలి. ధైర్యముగా ముందుకు వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. చదవండి, చదవండి అక్కడే 9వ అధ్యాయం, కొరింథీ మొదటి పత్రిక 9వ అధ్యాయము. నేను ఇష్టపడి చేసిన ఎడల 17వ వచనం, నాకు జీతము దొరుకును, ఇష్టపడకపోయినను
నాకు జీతము దొరుకును. ఇష్టపడకపోయినను గృహ నిర్వాహకత్వము
గృహ నిర్వాహకత్వము నాకు అప్పగింపబడెను.
నాకు అప్పగింపబడెను. అయితే నాకు జీతమేమి?
అయితే నాకు జీతమేమి?
నేను సువార్తను ప్రకటించినప్పుడు
నేను సువార్తను ప్రకటించినప్పుడు
సువార్త యందు నాకున్న అధికారము
సువార్త యందు నాకున్న అధికారము పూర్ణముగా వినియోగపరుచుకొను నిమిత్తము
పూర్ణముగా వినియోగపరచుకొనకుండా సువార్తను ఉచితముగా ప్రకటించుటయే.
సువార్తను ఉచితముగా ప్రకటించుటయే నాకు జీతం. యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన అపోస్తలులకు అధికారం ఇచ్చాడు.
నేను అందరి విషయములో.
దయ్యాలను విడిపించండి, రోగులను స్వస్థపరచండి, చనిపోయిన వారిని లేపండి, కుష్ఠరోగులను శుద్ధులను చేయండి, ఎన్ని వ్యాధులు కలిగిన వారినైనా విడిపించి మీరు ఉచితముగా పొందితిరి, ఉచితముగా ఇయ్యుడి. పౌలు ఏమంటున్నాడు ఇక్కడ? నాకు జీతమేంటి అంటే ఉచితంగా సువార్త ప్రకటించటమే నాకు జీతం. ప్రసంగానికి ఎంత ఇస్తారా అని అడిగే సహవాసం కాదు మంది. కొంతమంది పెద్ద పెద్ద సేవకులైన వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఒకరోజు ప్రసంగానికి 25,000, 10,000, 5,000 వారి వారి స్థాయిని బట్టి డిమాండ్ చేస్తా. అంటే సువార్త ప్రకటించే భారము వారి మీద ఉన్నా కానీ వారు ఏం డిమాండ్ చేస్తున్నారు? ఉచితముగా చెప్పట్లేదు. అయితే ఉచితముగా చెప్పాల్సినటువంటి సువార్తను బిజినెస్ చేసే పరిస్థితులు బయట కనపడుతున్నాయి. అలా చేయడం ఎందుకులే అని చెప్పి మనం మాత్రం కూర్చొని ఉంటున్నాం.
మనం మాత్రం వస్తేనే చెబుదాం, లేకపోతే మనం నలుగురం కూర్చొని చప్పట్లు కొట్టుకొని ప్రార్థన చేసుకుందాం అన్నట్టుగా మనం కూర్చుంటున్నాం. త్యాగపూరితమైనటువంటి సువార్త సేవ మనదైనప్పటికీ కూడా, జీవితాలు దేవునికి సమర్పించి చేస్తున్నప్పటికీ కూడా దైవ చిత్తానుసారంగా జరిగించట్లేదు, దేవుని ఉద్దేశ ప్రకారంగా జరిగించట్లేదు. అందుకనే సేవలు ప్రబలం అవ్వట్లేదు, సేవలు ఎక్కువగా చేయలేకపోతున్నాము. పౌలు ఇక్కడ అదే మాట అంటున్నాడు అన్నమాట. నాకు ఉచితంగా సువార్త ప్రకటించటమే భాగ్యం, జీతం అంటున్నాడు. నిజంగా ఆయన చాలా సంఘాలను కట్టాడు, చాలామంది సేవకులను తయారు చేశాడు, చాలామందిని ఉద్యోగపరిచాడు. ఆయా చోట్లకు వెళ్ళినప్పుడు కపట సహోదరులు కూడా ఆయనకు ఎదురయ్యారు. జాగారాలు, ఉపవాసాలు, ఆకలి దప్పులు, ఎన్నో వస్త్రహీనతలు, ఉపద్రవాలు చాలా అనుభవించాడు. అయినా దేని కొరకు అంటే నేను రక్షించబడ్డట్టుగా, నేను ప్రభువును పొందినట్లుగా నా ద్వారా సువార్త విన్న వాళ్ళందరూ కూడా ప్రభువును అనుభవించాలి, సువార్తను నమ్మాలి, ప్రభు రాజ్యానికి వారసులు కావాలి అనే ఉద్దేశమే కానీ సంపాదించుకునే ఉద్దేశం మాత్రం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకా కిందికి చదవండి, చదవండి, పర్లేదు.
నేను అందరి విషయంలో
అందరి విషయంలో
స్వతంత్రుడై ఉన్నను,
కృతజ్ఞున్నై ఉన్నను, స్వతంత్రున్నై ఉన్నను,
స్వతంత్రుడై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకున్నట్టు
ఎక్కువ మందిని సంపాదించుకొనుటకు అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని.
అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుని.
అంటే అందరికీ నేను స్వతంత్రున్నై ఉన్నప్పటికీ, అంటే దాని భావం ఏంటంటే వాళ్ళతో నేను మాట్లాడాల్సిన పని లేదు. యాక్చువల్గా నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాల్సిన పని లేదు, వాళ్ళకి నాకు సంబంధం ఏమీ లేదు. ఆ స్వతంత్రం నాకుంది, నాది నేను తిని నాకున్న వారితో నేను కలిసి ఉండొచ్చు, ఆ స్వతంత్రం నాకుంది. కానీ అన్నిటిలో నాకు స్వతంత్రం ఉన్నా కానీ అందరి దగ్గరికి వెళ్ళి నేను వారికి దాసున్నై సువార్త చెప్పి వారిని రక్షిస్తానికి నేను నన్ను నేను సమర్పించుకున్నాను అని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. మనమైతే వెళ్తామా? ఒకసారి మా ఇంటికి రావద్దు అని అన్నారనుకో ఎవరన్నా, లేకపోతే నాతోని మాట్లాడొద్దు అన్నారనుకో, మళ్ళీ వారితో మాట్లాడతామా? మనలో మనమే మాట్లాడుకోం ఏమండి, అసలు తెలవని వాళ్ళతో మాట్లాడతామా? కానీ స్వాతంత్రం ఉందట. ఆ విధంగా ఉండడానికి కూడా ఆయనకే స్వాతంత్రం ఉంది, వెళ్లకుండా ఉండడానికి స్వాతంత్రం ఉంది. దేవుడు దాన్ని కూడా యాక్సెప్ట్ చేస్తాడు. కానీ ఈయన స్వాతంత్రాన్ని ఉపయోగించుకుంటే వారేమైపోతారు? నశించిపోతారు. అందుకని అందరికీ అందరి వంటి వాడనైపోయి నేను దాసునైపోయాను అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక దాసులు అంటే హక్కులుండవు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం ప్రకారంగా పాత నిబంధనలో దాసత్వ వ్యవస్థ ఒకటి ఉంది. దాసత్వ వ్యవస్థలో హక్కులుండవు, విధులు మాత్రమే ఉంటాయి. యజమానుడు ఏది చెప్పితే అది చేయాల్సింది, అంతేగా. ఎందుకు చేయాలని అడగకూడదు. నాకు ఈ అన్నమే పెట్టు అని అడగకూడదు. ఈ బట్టలే ఇవ్వు అని అడగకూడదు. దాసుని యొక్క లక్షణం అది. యేసుప్రభు వారు ఒక ఉపమానం చెప్తాడు. ఇగో దున్నేవాడికి మేపేవాడికి ఒక పాలేరు ఉన్నాడు అనుకో, వాడు పొలంలోకి వెళ్ళిపోయి పని చేసి ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే టేబుల్ పక్కన చైరేసుకొని వాడు భోజనం చేస్తుంటే యజమానుడు వడ్డిస్తాడా? వడ్డించడు కదా. వడ్డించకపోగా ఏమంటాడట యజమానుడు? నేను అన్నపానములు పుచ్చుకుని వరకు ఆహారము నాకు వడ్డించి ఆ తరువాత నీవు అన్నపానములు పుచ్చుకో అంటాడట. దాసుడికి ఎంత కోపం వస్తుంది చెప్పు? ఎంత కోపం వస్తుందండి? పొద్దున్నే పోయి 6ంటికి పోయి ఎర్ర టెండలో దున్ని 2ంటికి చెమటలు గక్కంగా వస్తే కాళ్ళు చేతులు కడుక్కోగానే అన్నం పెట్టకుండా అమ్మగారు ఏం చేస్తుందట? అయ్యగారు కొడ్డి అయ్యా, అయ్యగారు కొడ్డించినాక మాకందరు కొడ్డించిన తర్వాత నువ్వు తిను అంటుందట, అంటున్నాడట. అంటుంటే ఎంత కోపం వస్తుంది దాసుడికి? కోపం వస్తుందా రాదా చెప్పండి? ఆ మాటలు ఎక్కడున్నాయి చదవండి ఒకసారి, లూకా సువార్తలోనా?